పోటీ ప్రపంచంలో నెగ్గడానికి మొదటి స్టెప్ వేస్తాడు. The roof is higher. Second, very cool. చూడండి, బాగా ఉబ్బరిస్తుందంటే మనం ఏం చేస్తాం? ఒక నంబర్ వేస్తాం, కూల్ అయిపోతాం. అందుకే విద్యార్థి ఎప్పుడు కూడా అనేక రకాల సమస్యలను తట్టుకొని చాలా కూల్ గా, ప్రశాంతంగా, సహనంగా ఉండడానికి ఫ్యాన్ ఆదర్శం. అంటే గోడ కనిపించేటువంటి గడియారం ఏం చెప్తుందంటే reflect your action. అందుకే మనిషికి ఉన్నటువంటి మూడు గుణాలు సాత్వికం, రజోగుణం, తమో గుణం. అది అద్దాన్ని ప్రతిబింబించేటువంటి విద్యార్థికి అందుకే ఎప్పటికప్పుడు పునర్మరణం చేసేటువంటి ఒక గొప్పనైనటువంటి మేధావి, సంస్కర్త, దార్శనికుడు, స్ఫూర్తి ప్రదాత, స్నేహితుడు, తండ్రి, తల్లి, ఒక గురువు, ఉపాధ్యాయుడు మాత్రమే. తర్వాత how is your place? ఒక్కసారి ఆ పోటీ ప్రపంచంలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం అందించేటటువంటి బలమైన ఆయుధం ఎవరు అంటే ఉపాధ్యాయుడు. అందుకే తల్లి దగ్గర, తండ్రి దగ్గర లేనటువంటి స్వేచ్ఛ విద్యార్థి ఉపాధ్యాయుడి దగ్గర ఉంటుంది. ద్వారా రాష్ట్ర స్థాయిలో పురస్కారం తీసుకున్నటువంటి గౌరవనీయ కంది మండల ఎంఈఓ జోగప్ప సార్ వేదిక మీదకి రావాల్సిందిగా సాధారణంగా మీ విజ్ఞప్తి. సార్, ఎంఈఓ గారు ఎక్కడ? అమ్మ అలాగే తల్లి, అంటే ముందు 1 మినిట్ తల్లి, 1 మినిట్. అప్ప నిలబడండి, పటేల్ నిలబడండి. సమయం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లైన్స్ క్లబ్ ఇవ్వండి. కోరపల్లి ఎస్ఏ సోషల్. తర్వాత ఎం శ్రీనివాస్ గారు రండి. ఓకే గారు, అదేవిధంగా వారి యొక్క ఆచార్య ప్లీజ్. ఓకే, ధన్యవాదాలు. తర్వాత అమ్మ సార్ నంబర్ ఇప్పుడు 20 నడుస్తుంది. 18 సంవత్సరాల నుండి నిరాటకంగా జరుపుతున్నటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ సంగారెడ్డి వారు ఉపాధ్యాయ దినోత్సవ భాగంగా ఈ రోజు తెలంగాణ భాషా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ప్రశంసనీయమైనటువంటి కార్యక్రమంలో 36 మంది వేదిక నుండి అభివర్ణిస్తా ఉంది. ఉన్నతమైన మహోన్నతమైన భావాలతో ప్రతినిత్యం కూడా విద్యార్థులకు బాసటగా నిలిచే తల్లిదండ్రుల యొక్క ఆశ.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సంగారెడ్డి ఆదర్శ ఆధ్వర్యంలో సర్వపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి నియోజకవర్గంలోని దాదాపుగా 6 మండలాల నుండి 36 మంది టీచర్లను సన్మానించుకోవడం జరిగింది.
వారు టీచర్లు ఈ నవనిర్మాణ భారతదేశానికి అభివృద్ధి కోరి పిల్లల జీవితాలను మరి వారు చక్కదిద్దే బాధ్యత వాళ్ళ మీద ఉన్నది కాబట్టి వాళ్ళు ఇంకా మరింత ప్రోత్సాహకంగా పనిచేయాలని లయన్స్ క్లబ్ ఆఫ్ సంగారెడ్డి ఆదర్శ తరఫున వారిని కోరడం జరిగింది.
Sangareddy Lions Club of Adarsha 320D లో మా క్లబ్ సభ్యులందరం కలిసి, పెద్దలు, డిస్ట్రిక్ట్ చైర్మన్లు అందరం కలిసి 6 మండలాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరినీ ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మొన్ననే ఉండే కార్యక్రమం చేసేది, కానీ రకరకాల నిమజ్జనాలు మళ్ళీ గ్రహణం ఉన్నందున ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి రేపు పొద్దున జరగబోయే దేశ నిర్మాణానికి వాళ్ళే నిర్ణయ నేతలు కాబట్టి, ఉపాధ్యాయులు గురువులు కాబట్టి వాళ్ళందరినీ పిలిచి 36 మందిని సత్కరించుకోవడం జరిగింది. సత్కారం అనేది పెద్ద అంటే వాళ్ళ టైం వెచ్చించి రావడం మేము ఆనందంగా భావిస్తున్నాం. ఉపాధ్యాయులందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ మా సత్కారాన్ని మన్నించి వాళ్ళు వచ్చేసారు కాబట్టి మా క్లబ్ తరపు నుంచి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
సర్వేపల్లి రాధాకృష్ణన్ బర్త్డే సందర్భంగా ఏదైతే టీచర్స్ ఆనరింగ్ ఉందో, మా లయన్స్ క్లబ్ ఆఫ్ సంగారెడ్డి ఆదర్శ తరపున మా రామకృష్ణారెడ్డి గారు వారి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం, మా సీతం కృష్ణ గారు వారి ప్రోగ్రాం చైర్మన్గా, మా రామప్ప గారు మరియు మా మల్లేశం గారు మరియు భరతయ్య గారు, అక్కడ కృష్ణ సీతారెడ్డి గారు, అందరికీ మా ఇక్కడ లయన్స్ మిత్రులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని నవజాతి నిర్మాణాన్ని చేసే దిశలో ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళను సన్మానించుకుంటే మొత్తం యావత్ దేశాన్ని కూడా సన్మానించే విధంగా పిల్లలందరి భవిష్యత్తును నిర్మిస్తారు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం 2007వ సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు సుమారు 18 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం 30-35 మంది టీచర్లను మనం సన్మానిస్తూ ఉన్నాం. ఈరోజు వారు ఈ సన్మానం వారు బరువు బాధ్యతగా తీసుకొని వారు పిల్లలందరూ కూడా బాగా చదువుకునే దిశలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వాళ్ళను సన్మానించుకునే అవకాశం మా లయన్స్ క్లబ్ ఆఫ్ సంగారెడ్డి సభ్యులకు మాకు కలిగింది కాబట్టి మేము ధన్యులమని చెప్తాం.